Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ఇక ధరలోనే ఎలా వెళ్ళాయి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటికంటే కొద్దిగా ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ఈరోజు కేజీ పైన ఐదు రూపాయల ధరలు పెరగడం అయితే జరిగింది. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు ఎల్లో బంతిపూలు నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి ముప్పై రూపాయలు number one quality best quality ముప్పై రూపాయల ధర పో పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చూసినట్లయితే నిన్నటికంటే ఈరోజు ధరలోనే కొద్ది మాట పెరిగినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో రోజా పూల స్టాక్ అనేది చాలా వరకునే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో రోజా పూలు వచ్చేసి కేజీ ముప్పై రూపాయలతో నుండి అరవై ఐదు డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో చామంతి పూల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో నిన్నటికంటే ఈరోజు కేజీ పైన ఇరవై రూపాయలు పెరిగింది అని చెప్పుకోవచ్చు. ఓకే, ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు సెంట్ ఎల్లో వచ్చేసి నూట డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నూట డెబ్బై రూపాయలు పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయినాయి ఫ్రెండ్స్. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట ముప్పై నూట ముప్పై ఐదు రూపాయల ధర పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రబ్బర్ పూలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి అరవై రూపాయలు మధ్యలో పోవడం అయితే జరిగింది. అది కూడా క్వాలిటీ బట్టి ధరలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చాక్లెట్ వచ్చేసి ఎనభై నుండి నూట ఇరవై, ఇక వైలెట్ వచ్చేసి అరవై నుండి నూట ముప్పై వరకు కూడా క్వాలిటీ ఉండే చామంతి పూలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో బంతిపూల స్టాక్ అనేది తక్కువగానే రావడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయలు పలకడం అయితే జరిగింది అని చెప్పినారు ఫ్రెండ్స్. ఇక చామంతి పూలు రోజా పూలు వచ్చేసి యథావిధంగా రేట్లు అయితే ఇక్కడ అక్కడ సేమ్ ధరలు ఉన్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఛానల్ చూపించడం అయితే జరుగుతుంది రైతుల కోసము. చూసి రైతులందరూ కూడా చూసిన తర్వాత మన నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి అనేది చేరుతుంది friends. Thank you for watching my channel. ప్రతిరోజు వీకోట్లో పదకొండు గంటల ఐదు నిమిషాలకి బంతిపూల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
పది పదహైదు ఇరవై ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై ఐదు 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 రూపాయలు యాభై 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 రూపాయలు నూట పది నూట పది నూట పది నూట పదహైదు నూట పదహైదు నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై ఐదు నూట ఇరవై ముప్పై ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై ఐదు, నూట నలభై ఐదు, నూట నలభై ఐదు, నూట నలభై ఐదు రూపాయలు, నూట నలభై ఐదు రూపాయలు, నూట నలభై ఐదు రూపాయలు, నూట నలభై ఐదు రూపాయలు. ఆడొకటి రూపాయలు రోజులో ముప్పై ముప్పై రూపాయలు కన్నప్ప ముప్పై ముప్పై రూపాయలు ముప్పై ముప్పై రూపాయలు ముప్పై ముప్పై రూపాయలు రోజులో ముప్పై నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై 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 నలభై రూపాయలు, ముప్పై, నలభై ఐదు, నలభై ఐదు, యాభై, యాభై రూపాయలు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, అరవై, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై అరవై ఒకటి, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఏడు, అరవై ఎనిమిది, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి రూపాయలు, డెబ్బై ఒకటి, నలభై రూపాయలు, నలభై, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఆరు, యాభై, యాభై రూపాయలు. నా పది, పదహైదు, ఇరవై, ముప్పై, యాభై, యాభై రూపాయలు, యాభై ఐదు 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 రూపాయలు, అరవై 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 రెండు రూపాయలు, అరవై రెండు రూపాయలు, అరవై రెండు రూపాయలు, అరవై అరవై రెండు రూపాయలు, అరవై రెండు, ఐదు, యాభై ఐదు, అరవై, అరవై రూపాయలు, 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 ముప్పై, ముప్పై రూపాయలు. యోనే ముప్పై నీ గిట్టేదా కూయే లేక ముప్పై రూపాయలు, నలభై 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 ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, అరవై, ముప్పై, నలభై, యాభై, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, యాభై, యాభై రూపాయలు.
తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయి, ఇరవై రెండు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయి, ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదిహేడు రూపాయలు, పదిహేడు రూపాయలు, పదిహేడు రూపాయలు, పద్దెనిమిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, పదిహేడు రూపాయలు.